Hi friends, welcome back to our YouTube channel. మనకు ఇండియన్ కోస్ట్ గార్డ్ నుంచి గ్రూప్ సి పర్మనెంట్ పోస్టులు భర్తీ చేయడానికి అఫీషియల్గా ఫుల్ నోటిఫికేషన్ రావడం అయితే జరిగింది. ఈ నోటిఫికేషన్ మనకు జస్ట్ ఈ రోజు అయితే రావడం అయితే జరిగింది అనమాట. ఈ పీరియడ్లో వచ్చేసి ఏ విధంగా అప్లై చేసుకోవాలి అండ్ ఏమేమి పోస్టులు భర్తీ చేస్తున్నారు, ఇంపార్టెంట్ డేట్స్ ఏంటి, ప్రతిదీ మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాబట్టి వీడియోని ఎండ్ వరకు చూసి అండ్ ఇదే వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ అంటే చేస్తాను కాబట్టి అప్లికేషన్ ప్రాసెస్ కూడా వీడియోని ఎండ్ వరకు చూసి అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్కి ఆంధ్ర తెలంగాణ ఉన్నటువంటి మేల్ అండ్ ఫీమేల్ ఇద్దరు కూడా అప్లై చేసుకోవచ్చు. ప్రతి ఒక్కరికి పోస్టులు అయితే ఉన్నాయి. అండ్ వీడియో చూసిన ప్రతి ఒక్కరు నా స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే, చాలామంది వీడియోస్ని చూస్తున్నారు కానీ లైక్ చేయకుండా వెళ్ళిపోతున్నారు. మీరు ఒక లైక్ చేసిన చాలా కొద్దిగా బూస్టప్ అవుతుంటుంది. ప్రతి ఒక్కరికి లైక్ అయితే చేయండి బ్రదర్. అదేవిధంగా మీకు ఇటువంటి జెన్యూన్ జాబ్ అప్డేట్స్ కూడా కావాలంటే కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ అయితే యాక్టివేషన్ అయితే పెట్టుకోండి. ఇక నోటిఫికేషన్ డీటెయిల్స్ వెళ్ళిపోయినట్లయితే మనకు Government of India Minister of Defence అండర్లో ఉన్నటువంటి ఇండియన్ కోస్ట్ గార్డ్ నుంచి వచ్చినటువంటి అఫీషియల్ ఫుల్ నోటిఫికేషన్ వచ్చేసి ఇదే అనమాట. ఇక్కడ మీరు చూసుకుంటే మనకు ఎంప్లాయ్మెంట్ న్యూస్ పేపర్లో నవంబర్ పదహైదు రెండు వేల ఇరవై ఐదు ఈ నెల పదహైదు తేదీన ఎంప్లాయ్మెంట్ న్యూస్ పేపర్లో వచ్చింది. But Indian coast guard official website ఉంది కదా, ఆ వెబ్సైట్లో మనకు నిన్న నైట్ రావడం అయితే జరిగింది అనమాట. మనకు నిన్న నైట్ వాళ్ళు రిలీజ్ చేశారు. మనకు ఈ రోజు నుంచి మనం అప్లికేషన్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. అండ్ దీనికి కేవలం ఆఫ్లైన్ ద్వారా మాత్రం అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఆఫ్లైన్ అంటే ఏం లేదు బ్రదర్, ఒక అప్లికేషన్ ఫామ్ ఉంటుంది, దాన్ని ఫిల్అప్ చేయాలి. బై పోస్ట్ ద్వారా వాళ్ళు చెప్పినటువంటి అడ్రస్కి బై పోస్ట్ ద్వారా పంపించాలి. కొన్ని డాక్యుమెంట్స్ అన్ని కూడా అటాచ్మెంట్ చేసి. ఇదే వీడియోలో మీకు అప్లికేషన్ ప్రాసెస్ కూడా చెప్తాను కాబట్టి వీడియోని ఎండ్ వరకు చూడండి. ఇక దీనికి apply last date December twenty ninth అనమాట. ఈ నెల పదహైదో తేదీ నుంచి నెక్స్ట్ మంత్ ట్వంటీ నైన్త్ వరకు అప్లై చేసుకోవచ్చు. మనకు ఓవరాల్గా మనకు ఫార్టీ ఫైవ్ డేస్ వరకు టైం అయితే ఇవ్వడం అయితే జరిగింది అప్లై చేసుకోవడానికి. మీరు ఇండియన్ కోస్ట్ గార్డ్ నోటిఫికేషన్ కానీ అప్లికేషన్ ఫామ్ కానీ మీరు వెబ్సైట్ నుంచి డౌన్లోడ్ చేసుకోవాలంటే మీరు Indian coast guard dot gov dot in మీరు టైప్ చేస్తే గూగుల్లో మీకు ఏ విధంగా వస్తుంది. కొద్ది పైకి అయితే స్క్రోల్ చేయండి. మీరు కొద్ది పైకి స్క్రోల్ చేసిన తర్వాత ఇక్కడ మనకు what's new, press release, tender and recruitment అయితే ఉంటుంది. ఇక్కడ టెండర్ అండ్ రిక్రూట్మెంట్ వాటిని క్లిక్ చేసిన తర్వాత మనకి ఏ విధంగా వస్తుంది. ఇక్కడ మీకు recruitment of various group C civilian post direct recruitment base అని మనకు November twenty two thousand twenty five మనకు నిన్న నైట్ అయితే వచ్చింది కాబట్టి ఇది దాని అయితే క్లిక్ అయితే చేశారంటే మీకు నోటిఫికేషన్ అండ్ అప్లికేషన్ ఫామ్ కూడా రెండు కూడా డౌన్లోడ్ అయిపోతాయి. ఈ విధంగా డౌన్లోడ్ చేసుకోండి. ఇంతవరకు ఇంకా ఎవరు కూడా తెలియదు అనమాట ఈ నోటిఫికేషన్ అనేది. మనకు ఎంప్లాయ్మెంట్ న్యూస్ పేపర్ వచ్చింది కానీ ఇంకా అఫీషియల్ వెబ్సైట్లో ఇంకా రిలీజ్ చేయలేదు, అంటే ఇంతవరకు ఎవరు కూడా తెలియదు అనమాట. ముందుగా వచ్చేసి మనకు అప్లికేషన్ ఫామ్ అనేది ఏ విధంగా ఫిల్అప్ చేయాలి, ఏ అడ్రస్ పంపించాలి అని చూసుకున్నట్టయితే అప్లికేషన్ ఫామ్ అనేది ఏ విధంగా ఉంటుంది. మీరు నోటిఫికేషన్ డౌన్లోడ్ చేసుకోవచ్చు, లేదంటే మన టెలిగ్రామ్ గ్రూప్లో పోస్ట్ పిన్ చేసి పెడతాను. ముందుగా ఒక రీసెంట్గా దిగినటువంటి ఒక ఫోటో అయితే ఇక్కడ అతికించండి. ఫోటో పైన మీరు క్రాస్గా సిగ్నేచర్ చేయండి. సిగ్నేచర్ కింద డేట్ వేయండి, అదే సెల్ఫ్ అటెస్ట్ అంటారన్నమాట. ఇక నెక్స్ట్ మెయిన్గా పైన application for the post of ఉంది కదా, మీరు ఏ పోస్ట్కి అయితే అప్లై చేస్తున్నారో ఆ పోస్ట్ ఏమైతే రాయండి క్యాపిటల్ లెటర్స్లోన.
కింద వచ్చేసి ఫస్ట్ పాయింట్ మీ పేరు అనమాట. టెన్త్ మెమోలో ఏ విధంగా ఉందో మీ పేరు కానీ, మీ ఫాదర్ నేమ్ కానీ, మీ మదర్ నేమ్ కానీ, మీ డేట్ ఆఫ్ బర్త్ కానీ సేమ్ అదే విధంగా అయితే ఇవ్వాలి. సెకండ్ వచ్చేసి మీరు ఏ పోస్ట్కి అప్లై చేసినా ఆ పోస్ట్ నేమ్ రాయండి. థర్డ్ మీ డేట్ ఆఫ్ బర్త్, అదేవిధంగా మీకు ఎన్ని ఇయర్స్ ఏజ్ అనేది ఇవ్వాలి. ఫోర్త్ వచ్చేసి మీ ఫాదర్ నేము. ఫిఫ్త్ మీ permanent address, house number, village, మండలము, డిస్ట్రిక్ట్, స్టేట్, పిన్ కోడ్ మొత్తం కూడా ఇవ్వండి. సిక్స్త్ కరస్పాండ్ అడ్రస్ అనమాట, విత్ పిన్ కోడ్ కూడా ఇవ్వాలి. సెవెంత్ వచ్చేసి మనకు ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ డీటెయిల్స్ ఇవ్వాలి. మీరు అప్లై చేసిన పోస్ట్కి అయితే క్వాలిఫికేషన్ అడిగాడో ఆ క్వాలిఫికేషన్ డీటెయిల్స్ ఇవ్వాలి. ముందుగా వచ్చేసి టెన్త్ డీటెయిల్స్ ఇవ్వాలి. ఎగ్జామినేషన్ పాస్ అంటే ఎస్ఎస్ఎన్ పెట్టండి. టెన్త్ ఏ సంవత్సరం పాస్ అయ్యారు, టెన్త్లో వచ్చినట్టు మార్కులు percentage, name of the board, మీరు టెన్త్ బోర్డు అంటే మనకు స్టేట్ బోర్డా లేకుంటే సెంట్రల్ బోర్డా అనేది ఇవ్వాలి. నెక్స్ట్ మీరు అప్లై చేసే పోస్ట్కి ఎక్స్పీరియన్స్ అడిగి ఉంటే వాటి డీటెయిల్స్ ఇవ్వాలి. ఒకరు లేకపోతే నిల్ అని పెట్టండి. ఎయిత్ వచ్చేసి మనకు జెండరు, మీరు మేల్ అయితే మేల్, ఫీమేల్ అయితే ఫీమేల్ అయితే అక్కడ రాయండి. నైన్త్ వచ్చేసి మనకు నేషనాలిటీ ఇండియన్ అయితే పెట్టండి. టెన్త్ ఎవరైతే ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ అయితే ఎస్ అని పెట్టండి, లేకపోతే నో అని పెట్టండి. లెవెన్త్ వచ్చేసి ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ క్యాండిడేట్ ఉంటారు కదా, మీరు ఏ క్యాస్ట్ నుంచి అప్లై చేస్తున్నారు అనేది ఇక్కడ ఇవ్వాలి. అండ్ ట్వెల్త్ వచ్చేసి డిపార్ట్మెంట్ క్యాండిడేట్ వాళ్ళైతే ఎస్ అని ఇవ్వండి, లేకపోతే నో అని పెట్టండి. థర్టీన్త్ వచ్చేసి మొబైల్ నెంబర్ ఇవ్వాలి. అండ్ ఈమెయిల్ ఐడి కింద mobile number, email I D present ఏవైతే యాక్టివ్ ఉన్నాయో అవి మాత్రం ఇవ్వండి. ఇక నెక్స్ట్ మనకు ఫిఫ్టీన్త్ ఆప్షన్ వచ్చేసి ఏమని అడిగాడంటే మనకు రీసెంట్ రిక్రూట్మెంట్లోనే మీరు అదర్ పోస్ట్ కూడా అప్లై చేసుకున్నారంటే కనుక ఒకవేళ ఎస్ అయితే కనుక వాటి డీటెయిల్స్ ఇవ్వాలి, లేకపోతే నో అని పెట్టేసేయండి అప్లై చేయకపోతే. ఇక నెక్స్ట్ లెఫ్ట్ థంబ్ ఇంప్రెషన్ అయితే ఇక్కడ ఈ బాక్స్లో అయితే ఇవ్వాల్సి ఉంటుంది. పక్కన మనకు సిగ్నేచర్ అప్లికెంట్ కూడా మీరు సిగ్నేచర్ చేయండి. లెఫ్ట్ సైడ్ వచ్చేసి మనకు ప్లేస్ అండ్ డేట్ వచ్చేసి ప్లేస్ మీ విలేజ్ కానీ మీ మండలం కానీ డిస్టిక్ కానీ ఇవ్వండి. డేట్ వచ్చేసి మీరు ఏ డేట్ అయితే అప్లై చేస్తున్నారో ఆ డేట్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. ఇక నెక్స్ట్ కిందనే అనెక్సర్ టూ అయితే ఉంటుంది. ఇది ఎవరైతే other backward class O B C candidate వాళ్ళు ఉంటారో వాళ్ళు ఫిలప్ చేయాలి. ఇది ఫిలప్ చేయాల్సిన అవసరం కూడా లేదు, మీ ఇక్కడ ఓబీసీ సర్టిఫికేట్ ఉంటుంది కదా, అది పెట్టేసినా సరిపోతుందన్నమాట జిరాక్స్ అనేది. ఇక నెక్స్ట్ అప్లికేషన్ ఫామ్తో పాటు కొన్ని డాక్యుమెంట్ జిరాక్స్లు కూడా పంపించాల్సి ఉంటుంది. ముందుగా వచ్చేసి మనకు valid I D proof, Aadhaar card xerox పెట్టండి. తర్వాత మీ టెన్త్ క్లాస్ మార్క్స్ జిరాక్స్, తర్వాత మీకు ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ జిరాక్స్ ఉంటాయి కదా అవి, అదేవిధంగా latest category certificate, caste certificate xerox, అదేవిధంగా ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్. మీరు అప్లై చేసిన పోస్ట్కి ఎక్స్పీరియన్స్ అడిగింటే ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ కంపల్సరీ అయితే ఉండాలి. ఎవరైనా ప్రజెంట్ జాబ్ వర్స్ అంటే గవర్నమెంట్ జాబ్ చేస్తున్నటువంటి వాళ్ళు అప్లై చేస్తే ఎన్ఓ సర్టిఫికేట్ అండ్ అదేవిధంగా లేటెస్ట్ దిగినటువంటి రెండు కలర్ ఫోటోగ్రఫీ ఫొటోస్, ఇవన్నీ కూడా మీరు ఓన్లీ వన్ సెట్ జిరాక్స్ మాత్రమే పంపించాల్సి ఉంటుంది అనమాట. దీనికి ఎలాంటి అప్లికేషన్ ఫీజు కానీ. నెక్స్ట్ మీరు ఏం చేస్తారంటే ఒక మెయిన్ ఎన్వలప్ అయితే తీసుకోండి, పెద్దగా అయితే ఉండాలి. ఈ మెయిన్ ఎన్వలప్ మీద మీరు క్యాపిటల్ లెటర్స్ తోటి applicant for the post of అని రాసి ఇలా క్రాస్గా పైన హెడ్డింగ్ అనమాట, applicant for the post of రాసి మీరు ఏ పోస్ట్కి అప్లై చేస్తున్నారో ఆ పోస్ట్ ఏమైతే రాయండి. అండ్ పక్కన మీరు కేటగిరీ కేటగిరీ అని రాసి మీరు ఏ కేటగిరీ కింద అప్లై చేస్తున్నారు అంటే యూఆర్ఐ, ఈడబ్ల్యూఎస్, ఓబీసీ అనేది అది కూడా రాయాల్సి ఉంటుంది అనమాట. ఇక నెక్స్ట్ మీరు ఏం చేస్తారంటే మెయిన్ ఎన్వలప్ మీద మీరు applicant for the post of అని రాసిన తర్వాత లెఫ్ట్ సైడ్ వచ్చేసి మీరు ఫ్రమ్ అడ్రస్ రాయండి. ఫ్రమ్ అడ్రస్ వచ్చేసి మీ పేరు, మీ విలేజ్ నేము, మీ హౌస్ నెంబరు, మీ ఫాదర్ నేము, మండలము, district, state, pin code with mobile number అన్ని కూడా రాయండి ఫ్రమ్ అని పెట్టి. పక్కన మీకు టు అని పెట్టి ఇక్కడ కనిపిస్తున్న అడ్రస్ ఏదైతే ఉందో the Commander Coast Guard Region East near Napier Bridge Fort Saint George P O Chennai six double zero double zero nine ఏదైతే ఉందో ఈ అడ్రస్ అని మీరు టూ అని పెట్టి రాయాల్సి ఉంటుంది అనమాట ఇక్కడ రైట్ సైడ్. నెక్స్ట్ మనకు అన్ని కూడా మీరు ఫిలప్ చేసిన డాక్యుమెంట్స్, అప్లికేషన్ ఫామ్ అన్ని కూడా మడత పెట్టేసి అండ్ Ordinary Post ద్వారా ఈ అడ్రస్కి మీరు బై పోస్ట్ ద్వారా పంపించాలి. అండ్ ప్రతి జిరాక్స్ కింద మీరు సెల్ఫ్ అటెస్ట్ అయితే చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా మీరు అప్లికేషన్ ఫామ్ అయితే ఫిలప్ అయితే చేయాల్సి ఉంటుంది అనమాట.
ముందుగా సెలెక్షన్ ప్రాసెస్ అనేది ఏ విధంగా జరుగుతుందంటే, మనం అప్లై చేస్తాం కదా, అప్లికేషన్స్ అన్నీ కూడా మనకు స్క్రూటినీ అయితే చేస్తారు, అంటే షార్ట్ లిస్ట్ అయితే చేస్తారు. షార్ట్ లిస్ట్ చేసి మనకు ముందుగా డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయితే కండక్ట్ చేస్తారు. ఈ డాక్యుమెంట్ వెరిఫికేషన్కి మనం వెళ్ళేటప్పుడు అన్ని డాక్యుమెంట్స్ అన్ని కూడా ఒరిజినల్ అయితే తీసుకుని వెళ్ళాలి. మనం అప్లై చేసేటప్పుడు ఏవైతే డాక్యుమెంట్స్ సబ్మిట్ చేసామో అన్నీ కూడా ఒరిజినల్, టూ సెట్స్ ఎక్స్ట్రా కూడా తీసుకుని వెళ్ళాలి. తర్వాత మనకు బయోమెట్రిక్ టెస్ట్ అయితే, అంటే మనకు బయోమెట్రిక్ చేస్తారు, క్యాప్చరింగ్ వెరిఫికేషన్ మొత్తం కూడా చేసి తర్వాత ఎగ్జామ్కి అయితే పిలుస్తారు. అంటే ఎగ్జామ్ కూడా మనకు అదే రోజు అయితే కండక్ట్ చేస్తారు, అదే రోజు కానీ లేకుంటే నెక్స్ట్ డే కానీ. ఎగ్జామ్ అనేది మనకి ఏంటంటే మనకి ఇప్పుడు ఎస్ఎస్జిడి కానిస్టేబుల్కి ఏ విధంగా అయితే ప్రిపేర్ అవుతున్నామో సేమ్ సిలబస్ నుంచి క్వశ్చన్లు అయితే వస్తాయి. అదేవిధంగా మనకు ఏ ట్రేడ్కి అయితే అప్లై చేసుకున్నామో ఆ ట్రేడ్ రిలేటెడ్ నుంచి కూడా క్వశ్చన్లు అయితే రావడం అయితే జరుగుతుంది. ఈ విధంగా మనకు ఎగ్జామ్ ప్యాటర్న్ అయితే ఉంటుంది. తర్వాత మనకు ఫైనల్ మెరిట్ లిస్ట్ అయితే ఉంటుంది ఎగ్జామ్ అయిపోయిన తర్వాత. అండ్ ఎవరైతే డ్రైవర్ అట్లాంటి పోస్ట్కి అప్లై చేసుకుంటారో డ్రైవింగ్ టెస్ట్, ట్రేడ్ టెస్ట్ లాంటివి కండక్ట్ చేస్తారు. ఇదంతా అయిపోయిన ఫైనల్ మెరిట్ లిస్ట్. ఈ ఫైనల్ మెరిట్ లిస్ట్ మన పేరు ఏంటంటే మనకు ఉద్యోగం అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది ఇండియన్ కోస్ట్ గార్డ్లోన. ఇవన్నీ కూడా మనకు గ్రూప్ సి పర్మనెంట్ పోస్టులు, ఎలాంటి టెంపరీ పోస్టులు కానీ ఎలాంటిది అయితే కాదు, పర్మనెంట్ ఉద్యోగాలు ఇవన్నీ కూడా మనకు.
ఇక నెక్స్ట్ మనకు నోటిఫికేషన్ డీటెయిల్స్ ఉన్న మనకు ఏమేమి పోస్టులు భర్తీ చేస్తున్నారు, క్వాలిఫికేషన్ ఏంటి, ఏజ్ లిమిట్ చూసుకుంటే పర్లేదు. దీనిలో మనకు ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి పోస్టులు ఉన్నాయి. ఎక్స్పీరియన్స్ ఏ విధంగా తీసుకోవాలనేది కూడా చెప్తాను, కాబట్టి వీడియోని కొద్దిగా కేర్ఫుల్గా చూడండి. ఇక్కడ మీరు ముందుగా చూసుకుంటే మనకు పోస్ట్ వచ్చేసి Welder సెమీ స్కిల్డ్ అనమాట. ఒక పోస్ట్ మాత్రమే, అది కూడా ఎస్సీ వాళ్ళకు. టెన్త్ క్వాలిఫికేషన్ ఉండాలి, త్రీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అయితే ఉండాలన్నమాట వెల్డింగ్లోన. ఒకవేళ మీ ఇక్కడ వెల్డింగ్ ఏవైతే ఉంటాయి కదా పెద్ద పెద్దవి, అక్కడ వెళ్ళి అడిగారంటే వాళ్ళు వేస్తారు, అది ఉన్న పర్వాలే. Eighteen to twenty seven years ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోవచ్చు. దీనికి ఎస్సీ వాళ్ళు మాత్రమే కాబట్టి ఉన్నటువంటి వాళ్ళు అన్నమాట దీనికి. నెక్స్ట్ పోస్ట్ మనకు ప్యూను. ప్యూను పోస్ట్కి వచ్చేసి మనకు యూఆర్ వాళ్ళకు మూడు పోస్టులు అయితే ఉన్నాయి. రెండు ప్యూను అండ్ జీఓ వచ్చి ఒకటి, ఈడబ్ల్యూఎస్లకు ఒక పోస్ట్ అయితే ఉంది. ఇక రిమైనింగ్ క్యాండిడేట్ వాళ్ళకి అయితే లేదు, బట్ మీరు యూఆర్ క్యాండిడేట్లు అప్లై చేసుకోవచ్చు ఎస్సీ ఎస్టీ వాళ్ళకు. దీనికి క్వాలిఫికేషన్ విషయానికి వస్తే టెన్త్ క్లాస్ పాస్ అయి ఉండాలి. అదేవిధంగా మీకు టూ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అయితే అడగడం అయితే జరిగింది ఆఫీస్ అటెండెంట్గా. ఈ ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ ఏ విధంగా తీసుకోవాలంటే మీ లోకల్ ఉన్నటువంటి, అంటే మీకు తెలిసినటువంటి ఏదైనా ఆఫీసులు ఉంటాయి కదా, గవర్నమెంట్ రికగ్నైజ్డ్ ఉన్నటువంటి ఆఫీసులు కానీ ప్రైవేట్ సెక్టర్ కానీ, అక్కడ వెళ్ళి మీ సంస్థల మీ ఆఫీసులో నేను ప్యూన్గా చేసినట్టు ఒక టూ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ ఇవ్వండి సార్ అంటే వాళ్ళు వేస్తారు. మీరు అడిగే దాన్ని బట్టి ఉంటుంది అనమాట. అండ్ దీనికి ఏజ్ లిమిట్ విషయానికి వస్తే పద్దెనిమిది నుండి ఇరవై ఏడు సంవత్సరాలు ఉన్నటువంటి you're EWS apply చేసుకోవచ్చు. పీడబ్ల్యూ క్యాండిడేట్ అయితే ముప్పై ఏడు సంవత్సరాలు. ఈ ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ అనేది మీరు అడిగే దాన్ని బట్టి ఉంటే ఇస్తారన్నమాట. కాబట్టి అది చూసుకొని మీరైతే అప్లై అయితే చేసుకోండి దీనికి. నెక్స్ట్ వచ్చి మనకు civilian motor transport driver ordinary grade. దీనికి వచ్చేసి ఓవరాల్గా మనకు మూడు పోస్టులు అయితే భర్తీ చేస్తున్నారు. యూఆర్ వాళ్ళకు ఒకటి, ఎస్సీ వాళ్ళకు ఒకటి, ఈడబ్ల్యూఎస్లకు ఒక పోస్టు.
దీనికి క్వాలిఫికేషన్ చూసుకుంటే టెన్త్ క్లాస్ పాస్ అయి ఉండాలి. అదేవిధంగా మీకు డ్రైవింగ్ లైసెన్స్ అయితే కంపల్సరీ ఉండాలి, both heavy and light motor వెహికల్లోన. అదేవిధంగా మీకు టూ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అయితే ఉండాలి డ్రైవింగ్లోన. అండ్ మోటార్ మెకానిజం మీకు నాలెడ్జ్ అయితే ఉండాలి. ఇది ఎవరికైతే డ్రైవింగ్ లైసెన్స్ ఉంటుందో టూ ఇయర్స్ కంటే ముందే మీకు డ్రైవింగ్ లైసెన్స్ వచ్చి ఉంటుంది కదా, వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోవచ్చు మీరు. నెక్స్ట్ మనకు ఏజ్ లిమిట్ you're EWS వాళ్ళు eighteen to twenty seven below ఉండాలి. ఇక ఎస్సీ వాళ్ళకు ఫైవ్ ఇయర్స్ వస్తుంది కాబట్టి థర్టీ టూ ఇయర్స్ వరకు అప్లై చేసుకోవచ్చు. నెక్స్ట్ పోస్ట్ వచ్చి మనకు లస్కర్. లస్కర్కి వచ్చేసి ఓవరాల్గా రెండు పోస్టులు మాత్రమే భర్తీ చేస్తున్నారు. యూఆర్ వాళ్ళకి ఒకటి, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి ఒక పోస్టు. దీనికి క్వాలిఫికేషన్ చూసుకుంటే టెన్త్ క్లాస్ పాస్ అయి ఉండాలి. అదేవిధంగా మనకు బోటుకు సంబంధించినటువంటి సర్వీస్లో మనకు two years sorry three years experience అయితే ఉండాలని వాళ్ళు మెన్షన్ చేస్తూ ఉన్నారు. ఏజ్ లిమిట్ వచ్చేసి బిలో థర్టీ ఇయర్స్ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోవచ్చు దీనికి. ఇక నెక్స్ట్ పోస్ట్ వచ్చి మనకు ఇంజన్ డ్రైవర్ అనమాట. ఇంజన్ డ్రైవర్కి ఓవరాల్గా మనకు మూడు పోస్టులు అయితే భర్తీ చేస్తున్నారు. ఈడబ్ల్యూఎస్లకు ఒకటి, ఓబీసీలకు ఒకటి, ఎస్టీ క్యాండిడేట్ వాళ్ళకి ఒక పోస్టు. దీనికి క్వాలిఫికేషన్ చూసుకుంటే ఇక్కడ మనకు మెట్రికులేషన్ టెన్త్ క్లాస్ పాస్ అయి ఉండాలి. అదేవిధంగా మీకు ఇంజన్ డ్రైవర్కి సంబంధించినటువంటి సర్టిఫికేట్ అయితే ఉండాల్సి ఉంటుంది అనమాట కాంపిటీషన్స్ది. తర్వాత మీకు టూ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అయితే ఉండాలి సర్వీస్ సరంగా అయితే మనకు బోటు హార్స్ పవర్లోన. ఇది నాకు కూడా అంతగా తెలియదు, బట్ ఎవరికైనా తెలిసి ఉంటే కింద కామెంట్ అయితే చేయండి. ఇక ఏజ్ లిమిట్ విషయానికి వస్తే బిలో థర్టీ ఇయర్స్ ఉన్నటువంటి you're EWS apply చేసుకోవచ్చు. ఓబీసీ వాళ్ళకు త్రీ ఇయర్స్ వస్తుంది కాబట్టి థర్టీ త్రీ, ఎస్టీ వాళ్ళు కూడా పోస్టులు అయితే ఉన్నాయి కాబట్టి థర్టీ ఫైవ్ వరకు అప్లై చేసుకోవచ్చు అనమాట ఈ పోస్ట్కి. ఇక ఫైనల్ మనకు స్టోర్ కీపర్ గ్రేడ్ టూ, ఈ ఫైనల్ పోస్ట్కి వచ్చి ఒక్క పోస్ట్ మాత్రమే భర్తీ చేస్తున్నారు. అది కూడా ఎస్టీ క్యాండిడేట్ వాళ్ళకి మాత్రమే. దీనికి ట్వెల్త్ ఇంటర్మీడియట్ పాస్ అయి ఉండాలి. అదేవిధంగా మీకు వన్ ఇయర్ ఎక్స్పీరియన్స్ అయితే అడిగడం జరిగిందనమాట. హ్యాండ్లింగ్ స్టోర్స్ కానీ ఏదైతే పబ్లిక్ సెక్టర్స్ ఉంటాయి కదా వాటి సంస్థలు ఏదో ఒక దానిలో అనమాట. ఎస్టీ వాళ్ళకి పోస్టులు అయితే ఉన్నాయి కాబట్టి బిలో థర్టీ ఇయర్స్ వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట ఈ పోస్ట్కి. ఈ విధంగా మీకు పోస్టులు అయితే భర్తీ చేస్తున్నారు. ఎవరి కాడైతే క్వాలిఫికేషన్ ఏజ్ లిమిట్ ఉంటుందో వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోండి. ఒకవేళ మీకు ఇక్కడ ఎక్స్పీరియన్స్ లేదనుకోండి, ఈ నోటిఫికేషన్ కాకపోయినా ఇంకొక నోటిఫికేషన్ మనకి ఇండియన్ కోస్ట్ గార్డ్ మనకు ప్రతి మంత్లీ మంత్లీ వన్స్ అన్న ఒక నోటిఫికేషన్ అయితే వస్తుంది కాబట్టి మనకు నెక్స్ట్ మంత్ ఏదైనా నోటిఫికేషన్ వచ్చినప్పుడు దానికి అప్లై చేసుకోండి. ప్రజెంట్ దీనికి ప్యూన్ పోస్ట్కి అయితే ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ అయితే తీసుకోవచ్చు. నేను ఏ విధంగా అయితే చెప్పానో ఆ విధంగా మీరు వెళ్ళి రిక్వెస్ట్ చేశారంటే మీకు ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ వచ్చే ఛాన్స్ అయితే ఉందన్నమాట. కాబట్టి మీరు ఆ విధంగా ట్రై చేయండి. ఇక ఫైనల్గా వచ్చేసి ఇంత మీకు ఇంకేమైనా డౌట్ కింద కామెంట్ చేయండి. దీనికి ఓన్లీ ఆఫ్లైన్ ద్వారా మాత్రం అప్లై చేయాలి, అది కూడా ఆర్డినరీ గ్రేడ్ ద్వారా డిసెంబర్ ట్వంటీ నైన్త్ వరకు అప్లై చేసుకోవచ్చు, మేల్ అండ్ ఫీమేల్ ఇద్దరు కూడా. ఇక ఫైనల్గా వచ్చేసి ఇంత మీకు ఇంకేమైనా డౌట్ కింద కామెంట్ చేయొచ్చు. మీకు అప్లికేషన్ ఫామ్ కానీ నోటిఫికేషన్ కానీ టెలిగ్రామ్ గ్రూప్ అక్కడ పోస్ట్ చేసి మీకు పిన్ చేసి పెట్టాను, అక్కడ డౌన్లోడ్ చేసుకోండి. Thank you.